నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ నెల ఇరవై ఎనిమిదిన Guntur లో విద్యుత్ పోరాట అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో విద్యుత్ పోరాట ప్రతిజ్ఞ దినంగా పాటిస్తున్నట్లు వామపక్ష పార్టీలు వెల్లడించాయి. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో గురువారం కార్యక్రమం వివరాలని సిపిఎం జిల్లా కార్యదర్శి why Netaji, CPI జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి మీడియాకు వెల్లడించారు. బషీర్బాగ్ ఘటనలో ఎందరో కార్మికులు ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. అప్పటి నుండి విద్యుత్ ఛార్జీలు పెంచే సాహసం ఏ ప్రభుత్వం చేయలేదని, ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు, ట్రాఫ్ సర్ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఫైర్ అయ్యారు. ప్రజల సహకారంతో విద్యుత్ పోరాటాలను ఉధృతం చేస్తామని వారు స్పష్టం చేశారు. వి రాధాకృష్ణ, అరుణ్ కుమార్, నళినీకాంత్, అంజుబాబు, హరిప్రసాద్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈ రోజున వామపక్షాలకు సంబంధించి గతంలో ఏదైతే రెండు వేల సంవత్సరంలో బషీరాబాద్లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో ఆ రోజున అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మరి అప్పటికే వివిధ ఆందోళనలుగా ఫలితంగా ఆ రోజు చలో హైదరాబాదు పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. చలో హైదరాబాదు భాగంగా విద్యుత్ ఛార్జీలు ఏదైతే భారానికి వ్యతిరేకంగా జరుగుతున్న దాంట్లో మరి ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం లాఠీ చార్జీలు చేయటం, లాఠీ చార్జీలు అంతటితో కాకుండా కాల్పులు కూడా జరిపి మరి కాల్పుల్లో కూడా ముగ్గురు అమరులయ్యారు. వారిని సంస్కరించు వారిని స్మరించుకుంటూ పది సంవత్సరం మరి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున వారిని స్మరించుకుంటూ ఇరవై నుంచి కూడా ఈ పది సంవత్సరాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మరి ఏదైతే విద్యుత్ సంస్కరణల పేరుతోటి అప్పటికిప్పటికి కూడా ఆ రోజున జరిగిన ఉద్యమం ఫలితంగా పది సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు రాని తెలుగుదేశం ప్రభుత్వం ఆ రకంగా పరిపాలన కొనసాగించడం, తర్వాత అధికారంలోకి వచ్చిన మరి వైసీపీ ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి వివిధ పేర్లతోటి స్మార్ట్ మీటర్లకు సంబంధించి కొత్తగా స్మార్ట్ మీటర్లు తీసుకురావటం, అట్లాగే రైతులకు మీటర్లు బిగించడం, ఇవన్నిటికంటే స్పీడ్గా మరి వారి వారి చర్యల్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇప్పటికే వామపక్షాలుగా వివిధ పార్టీలుగా అనంతరం వామపక్ష ఐక్యోద్యమం కూడా మరి కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికీ మరి నగరాల్లో పట్టణాల్లో కూడా మరి ఈ ఉద్యమానికి మరి జనాల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అయినా వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మరి కేంద్రానికి లొగ్గి మరి వారి వారి ప్రక్రియ వారు ప్రారంభించిన పరిస్థితిలో మరి అధికార ఎన్నికలు రావటం, ఎన్నికల్లో అప్పుడు దాకా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, తగ్గించడమే కాకుండా స్మార్ట్ మీటర్లు ఏవైతే బిగిస్తూ ఉన్నారో అవన్నీ కూడా బిగిస్తే మీరు పగలగొట్టండి, మీకు తోడుగా మా పార్టీ ఉంటుందని లోకేష్ గారు కూడా మంత్రివర్యులు చెప్పడం జరిగింది. అవన్నీ ఈ రోజున తగ్గించపోగా ట్రోప్ ఛార్జీల పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి మరి ఇవన్నీ తగ్గించడమే పోగా మళ్ళా స్మార్ట్ మీటర్ల విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి స్మార్ట్ సిటీలు అనే పేరుతోటి కూడా మరి విజయవాడ మన Guntur కు సంబంధించి, తాడేపల్లి, మంగళగిరికి సంబంధించి కూడా మరి వాళ్ళు ప్రకటించి దీంట్లో త్వరితగతిన స్మార్ట్ మీటర్లకి బిగించేదానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని సరైన పద్ధతిగా మరి ప్రభుత్వం మరి ఏ రకంగా మరి దాన్ని బాధ్యత తీసుకొని చేస్తారనేది వాళ్ళు ఆలోచించాలి. పదిహేను నెలలు అయినప్పటికీ ఇవన్నీ తగ్గిస్తూ ఉన్న వాళ్ళు తగ్గించిన పరిస్థితి, స్మార్ట్ మీటర్ని ఒక పక్క ప్రభుత్వ కార్యాలయాలకి బిగిస్తూ ఉన్నారు. అది అయిపోయిన తర్వాత వ్యాపార సంస్థలకి, ఇప్పుడు మరి గృహోపయోగాలు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. వాస్తవంగా స్మార్ట్ మీటర్లకు సంబంధించి గతంలో మీటర్ తిరిగితే బిల్లు కట్టేవాళ్ళం. ఈ రోజున దాన్ని రకరకాల పేర్లతోటి ఏదైతే విద్యుత్ ఎక్కువగా కాల్చుకునే టైర్లు కూడా మరి పీక్ సీజన్ పీక్ అవర్స్గా ప్రకటించడం, పీక్ డేగా ప్రకటించడం, రకరకాల పేర్లతోటి విద్యుత్ ఛార్జీలు పెంచే ఏకైక లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు. దాన్ని వామపక్షాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం మరి ఏదైతే గత అమరవీరుల చేసిన ఆ రోజున ప్రాణత్యాగాలని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం వెంటనే ఈ ఛార్జీలని తగ్గించాలని, ట్రూప్ ఛార్జీలు కూడా మరి అదనపు ఛార్జీలు అన్నిటితో పాటు మీరు తీసుకొస్తున్న స్మార్ట్ మీటర్లని మేము పగలగొట్టకుండా మీరే పగలగొట్టే ఆలోచన చేయాలని వామపక్షాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం. ఆ రోజుని విద్యుత్తు పోరాట ప్రతిజ్ఞా దినంగా జరపాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు నిర్ణయం చేసినాయి. సరిగ్గా పాతికేళ్ల క్రితం రెండు వేల సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పేరు మీద ప్రజల మీద విద్యుత్ భారాలు భారీ ఎత్తున పెంచడం జరిగింది. దాని మీద వామపక్ష పార్టీల నాయకత్వంలో ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ప్రజా ఉద్యమం దాదాపు మూడు నెలలు పైగా జరిగింది. దాంట్లో భాగంగా రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున చలో హైదరాబాదు పిలుపు ఇవ్వటం జరిగింది. ఆ బషీర్ బాగ్లో ఈ ప్రదర్శకుల మీద పోలీసులు, ప్రభుత్వం భారీ ఎత్తున పోలీసు కాల్పులకు పాల్పడింది. దాంట్లో ముగ్గురు అమరవీరులయ్యారు. వందలాది మందికి పోలీస్ తోటాలు, అట్లా వేల మందికి లాఠీ చార్జీల గాయాలు ఇవన్నీ కూడా జరిగినాయి. దాన్ని స్మరిస్తూ ఈ పాతికేళ్ల కాలంగా విద్యుత్తు అమరవీరుల సంస్మరణ దినం జరుపుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విద్యుత్ భారాల్ని మరింత పెంపుదల చేసి అమలు చేస్తూ ఉంది. అట్లాగే ఆ ప్రభుత్వమే అమల్లో తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని ఇప్పుడు ఇంటింటికి బిగించేటువంటి పని చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమి నాయకులు మేము విద్యుత్ భారాలని తగ్గిస్తామని చెప్పేసి అధికారంలోకి వస్తే ఈ బాధుడిని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అనేటువంటిది చెప్పారు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పేసి అని పిలిపించారు. ఈ ప పద్నాలుగు నెలల పరిపాలనా కాలంలో విద్యుత్ ఛార్జీలకు సంబంధించిన భారం ఒక్క రూపాయి కూడా తగ్గించకపోగా దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఆదిలోనే అదనంగా భారాలు మోపారు. మళ్ళీ ఇంకో పన్నెండు వేల కోట్ల రూపాయలు పైగా భారాలు మోపడానికి సన్నద్ధం అవుతూ ఉన్నారు. అట్లే ఈ స్మార్ట్ మీటర్లు మొదట్లో ప్రభుత్వ కార్యాలయాలకు బిగించారు, తర్వాత వ్యాపార సంస్థలకు బిగించారు. ప్రస్తుతం స్మార్ట్ సిటీలు అనేటువంటి పేరు మీద Guntur, అట్లా మంగళగిరి, తాడేపల్లి కార్పొరేషన్లో బిగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత క్రమంగా అన్ని పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ కూడా ఇంటింటికి మీటర్లు బిగిస్తారు. రానున్న కాలంలో ఈ మీటర్లు బిగించిన తర్వాత బిగించడం పూర్తయిన తర్వాత పెద్ద ఎత్తున అవర్ అవర్ టు అవర్ ఛార్జీలు అనేటువంటి పేరు మీద, ప్రీపెయిడ్ ఛార్జీలు అనేటువంటి పేరు మీద, పీక్ అవర్ ఛార్జీలు, పీక్ సీజన్ ఛార్జీలు పేరు మీద రకరకాలైనటువంటి పేర్లు పెట్టి భారీ ఎత్తున విద్యుత్ భారాలు మోపబోతా ఉన్నారు. అందుకనే దీన్ని ప్రతిఘటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఐక్య వేదిక ఆధ్వర్యంలో పోరాటం, ప్రతిఘటన పోరాటం జరుగుతూ ఉంది.
రెండున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు ప్రపంచ బ్యాంకు ఏజెంటుగా సీఈఓని నేను అని చెప్పుకుంటూ విద్యుత్ సంస్కరణ పేరుతోటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొచ్చాడు. విద్యుత్ సంస్థల్లో పెరిగినటువంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇవాళ మళ్ళీ స్మార్ట్ మీటర్లు వచ్చినాయి. రెండున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కూలిపోవటానికి కారణం ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వామపక్ష పార్టీలు తీసుకున్నటువంటి మహోద్యమం వల్ల బషీర్బాగ్ పోలీసు కాల్పుల్లో విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణ అమరులయ్యారు. మన జిల్లాకు సంబంధించిన సత్తెనపల్లికి సంబంధించినటువంటి బాలస్వామి కూడా అమరైనటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలో విధించినటువంటి ట్రూ అప్ ఛార్జీలు, అదనపు ఛార్జీలన్నీ రద్దు చేస్తానని, ఆదానీ యొక్క లాభాలను ఆశించి పెట్టేటువంటి స్మార్ట్ మీటర్లని పగలగొట్టమని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు నేడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి తల ఒగ్గి ఇవాళ ఆదానికి, అంబానీకి ఏజెంటుగా వ్యవహరిస్తూ ఇవాళ ఆదానికి కొన్ని వేల కోట్ల రూపాయల లాభాన్ని చేకూర్చే విధంగా ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే మేము వ్యతిరేకం కాదు.
కమ్యూనిస్టు పార్టీలుగా వ్యతిరేకం కాదు, కానీ స్మార్ట్ మీటర్ల పేరుతోటి ఒక్కొక్క మీటర్ పైన ఒక పాతిక వేల రూపాయలు ఒక రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో పేద ప్రజల పైన విధించి ఈ స్మార్ట్ మీటర్ల యొక్క డబ్బునంతా కూడా ఆదాని యొక్క అకౌంట్లోకి జమ చేయటానికే ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకున్నది. అందువల్ల చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని బహుళజాతి కంపెనీలకు కేంద్రంగా మార్చబోతున్నాడు. ఇవాళ కరేడు భూముల భూ సమస్య, కరేడు భూముల్లో ఇవాళ సోలార్ విద్యుత్ ప్రాజెక్టు పేరుతోటి అంతిమంగా విశ్వేశ్వరరెడ్డి వీళ్ళందరూ కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏజెంట్ విశ్వేశ్వరరెడ్డి అని ఉద్యమం చేసినటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఇవాళ విశ్వేశ్వరరెడ్డి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి లాలూచి కుస్తీ జరిగింది. అందువల్ల రాష్ట్రంలో మరొక మహోద్యమమైన ఉద్యమం రేపు జరగబోతుంది.
భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టిన భారత పాలకవర్గాలు ఈ రోజున ప్రపంచ బ్యాంకు యొక్క షరతులకు లొగ్గి ఈ దేశంలోని సహజ వనరులను, మానవ వనరులను, మేధో వనరులను ప్రపంచ కుబేరులకి, ఈ దేశంలోని బడా పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టి వీటన్నిటిని కొల్లగొట్టి ఆ బడా పెట్టుబడిదారుల వారిని మరింత సంపన్నం చేయడానికి ఈ భారత పాలకవర్గాలు పూనుకున్నాయి. పేరుకు దేశభక్తి ముసుగులో ఈ రోజున దేశ యొక్క దేశ సంపద మొత్తాన్ని కూడా బడా కార్పొరేట్ శక్తులు కట్టబెడుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఇదే చంద్రబాబు నాయుడు మరి రెండు వేల సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టి తీవ్రమైన ప్రజాగ్రహానికి గురైన పరిస్థితి ఉంది. తన యొక్క అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి ఉంది. తిరిగి ఇదే చంద్రబాబు నాయుడు ఈ రోజున స్మార్ట్ మీటర్ల పేరుతో మరి ఒక బలవంతంగా ప్రజల యొక్క ఆస్తుల్ని, వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని కొల్లగొట్టడం కోసం ఈ స్మార్ట్ మీటర్ల రూపంలో మరి దోచుకుపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. బలవంతంగా ఈ యొక్క మీటర్లని పెడుతున్నారు.
నిబంధనల పేరుతో దివ్యాంగుల పింఛన్లు తొలగించడం దారుణమని దివ్యాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు ఆగస్టిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో గురువారం ఆగస్టిన్ మాట్లాడారు. పదిహేను వేలు పెన్షన్ మంజూరు చేసినప్పటికీ అందరికీ అందటం లేదని చెప్పారు. సదరన్ సర్టిఫికెట్ల పేరుతో దివ్యాంగుల్ని వేధింపులకి గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పారదర్శకంగా పెన్షన్ ఇవ్వని పక్షంలో పోరాటం తప్పనిసరిగా చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా గత పద్నాలుగు నెలలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకాల్లో భాగంగా ఈరోజు కూటమి ప్రభుత్వం దివ్యాంగులను కూడా మోసం చేయుటకు ఒక పెద్ద పన్నాగం జరిగింది. గత వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దివ్యాంగులపై ఎంతో కఠినమైన నిర్ణయం తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి తెలియ మా యొక్క దివ్యాంగుల బాధలు తెలియజేయుటకు ఈ యొక్క కూటమి ఈ యొక్క ప్రెస్ మీట్ని పెట్టి ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది దివ్యాంగులు అర్హత కలిగి కూడా ఎంతోమందికి పెన్షన్స్ తీసివేస్తున్నట్లు నోటీసులు ఇవ్వటం జరిగింది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులు మొట్టమొదటగా చాలా సంతోషపడ్డారు. మొన్న ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ దివ్యాంగులకు పెన్షన్ డబల్ చేస్తాము, ఆరు వేలు మూడు వేలని ఆరు వేలు చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి పదిహేను వేలు చేస్తాం అనగానే దివ్యాంగులు సంతోషపడి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి ఉన్నారు. కానీ ఈరోజు చూస్తే రాగానే ఆరు వేలు ఇచ్చింది సంతోషం, పదిహేను వేలు ఇచ్చింది సంతోషం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ మా దివ్యాంగులు ఎరగలేక దాన్ని పసిగట్టలేకపోయి ఉన్నారు. ఆ కొద్ది రోజులు పోగానే పెన్షన్ ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ అని పెట్టి దివ్యాంగుల్లో ఎంతోమందిని మానసికంగా గురి చేసి ఉంది. ముఖ్యంగా ఇక్కడ వా వంద పర్సెంట్ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ డాక్టర్స్ కాకుండా ప్రైవేట్ డాక్టర్లను ఇళ్లకు పంపించి వాళ్ళ చేత సర్వే చేపించి వాళ్ళలో అనేక మంది పెన్షన్స్ తీసివేసి ఉంది. కొంతమందికి పదిహేను వేలని ఆరు వేలు చేసి ఉంది. అదేవిధంగా కొంత ఇక కొంతమందిని అయితే ఏకంగా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి, అక్కడ చెక్ చేయించుకోవాలని చెప్పి అక్కడికి పంపించి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఎంతోమంది వారి తల్లిదండ్రులను, వాళ్ళ అన్నదమ్ములను, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎమ్మడబెట్టుకొని ఆటోలు కట్టించుకొని పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు వాళ్ళ ఆటోలకు డబ్బులు ఇచ్చి అక్కడికి వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకొని తీరా వచ్చిన తర్వాత ఈ నెలలో ప్రతి ఒక్కరికి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఆందోళనకు గురి అవుతున్నారు. వాళ్ళకి గతంలో ఎనభై పర్సెంట్ ఉన్న వాళ్ళకి నలభై పర్సెంట్ తక్కువలో ఇవ్వటం, మీకు నలభై పర్సెంట్ తక్కువ ఉంది, మీకు పెన్షన్ ఇవ్వము రేపు సెప్టెంబర్ నుంచి అని కరాఖండిగా చెప్తుంది. ఈ విధంగా దివ్యాంగులు ఎంతోమంది బాధపడుతున్నారు. దీనిని గవర్నమెంట్ మరొక్కసారి ఆలోచించాలి. దివ్యాంగులు హాస్పిటల్స్ చుట్టూ, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగలేము. మా బాధలను మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ కూటమి ప్రభుత్వం ఈ పెన్షన్స్ని తీసివేసిన విధానాన్ని బట్టి దీనిపై మేము ఇచ్చిన ఈ ప్రెస్ మీట్ ద్వారా జిల్లా కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వటానికి వెళ్తున్నాము. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క ఈ సమస్యలను పరిశీలించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి త్వరగా నెరవేర్చాలని మేము కలెక్టర్ గారికి ఈ యొక్క నోటీస్ని ఇవ్వటానికి బయలుదేరాము.
మరి వికలాంగుల సమస్యలపై మేము అనేక రకాలుగా గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇచ్చున్నాము. మాపై కక్ష సాధింపు చర్యలు చేసే పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దివ్యాంగుల మీద కూడా ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే వాళ్ళు ఏ స్థితిలో ఏ పరిస్థితిలో వాళ్ళు ఉన్నారో అనేది అర్థం చేసుకోవాలి ఒక్కసారి. వైసీపీ పార్టీ గత గవర్నమెంట్లో ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించి గుర్తించి మాకు అనేక రకాలుగా మా ఇంటి దాకా తీసుకొచ్చి మా సంబంధించిన పథకాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు చర్యలు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. కనుక మా యందు దయుంచి సానుభూతి పరంగా ప్రేమపూర్వక మమ్మల్ని గుర్తించి మా వికలాంగులందరికీ కూడా తీసివేసినటువంటి లక్ష ఇరవై వేలు దాదాపు చిల్లర వికలాంగుల పెన్షన్లు తొలగించడం జరిగింది. లక్ష అరవై వేలు దా అరవై వేలు దాకా జరిగింది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మాకు న్యాయం చేయమని మేము ప్రేమపూర్వకంగా అర్థిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. మాకు ఇచ్చేటువంటి ఆరు వేలు మా కుటుంబానికి సగం నెలలో ఇరవై రోజులు దాదాపు మా యొక్క జీవనాలు జరిగిపోతాయి.
డేటా గ్యాదర్ చేసి నిజంగా ఇతను అనర్హుడా కాదా అని తేల్చుకున్న తర్వాతే తీసేయాలి తప్పితే అప్పటికప్పుడు అందరికీ నోటీసులు ఇచ్చేసేసి పెన్షన్లు ఆపేయడం చాలా దారుణకరమైనటువంటి అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. ఒకటే చెప్తా ఉన్నాను, పెన్షన్లు పెంచారు సంతోషమే. పది మందికి ఇచ్చే పెన్షను వంద మందికి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చొప్పున. సో కాబట్టి నేను చెప్పే ప్రధానమైన విషయం ఏంటంటే, దయచేసి దివ్యాంగుల యొక్క ఆత్మ ఇది ఇది ఎలాంటిదంటే వాళ్ళ యొక్క సామాజిక భద్రత. ఇది ఉద్యోగాలు ఉండవు వాళ్ళకి, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు ఇవ్వరు వికలాంగులకు. వాళ్ళకి ఏంటి వాళ్ళకి భరోసా ఏంటంటే కేవలం ప్రతి నెల వచ్చేటువంటి పెన్షన్ మాత్రమే. అలాంటి పెన్షన్లను అనర్హత పేరుతో రాష్ట్ర స్థాయిలో కొన్ని లక్షల పెన్షన్లు తొలగిస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. దయచేసి ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే, అనర్హులైతే తప్పనిసరిగా తొలగించండి. కేవలం అనర్హత అనే పేరు పెట్టి ఇప్పుడు ఎంతోమంది పెన్షన్లు ఆల్రెడీ దివ్యాంగులు నిన్న మన పత్రికల్లో కూడా వచ్చినాయి. వాళ్ళు నిజంగా దివ్యాంగులే, వాళ్ళ పెన్షన్ ఆపేశారు. మనకు కనబడుతూ ఉంది కదా, ప్రత్యక్షంగా మన కంటికి కనబడుతూ ఉన్న పెన్షన్లు కూడా తీసేయడం అనేది చాలా దారుణకరమైనటువంటి అంశము. దయ
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై విజయ్ కుమార్ దాఖలు చేసిన పిటిషన్ ని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తప్పుపట్టారు. లాడ్జ్ సెంటర్లోని పార్టీ కార్యాలయంలో గురువారం గాదె మాట్లాడారు. విజయ్ కుమార్ పిటిషన్ గురించి గురిగించే సామెతలా ఉందని ఎద్దేవా చేశారు. అవాస్తవాలతో పిటిషన్ వేయగానే ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరని చెప్పారు. పార్టీ నాయకులు మాణిక్యాలరావు, బాలు, త్రినాథ్, మధు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే ప్రజల సంక్షేమం కోసం ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారితంగా ఉందో అలాంటి రైతుల కోసం, చదువుతున్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాష్ట్రానికి పెట్టుబడులు కానీ, ఈ దిశగా ఆలోచన చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే ఏదో ఒక విధంగా చేస్తున్నటువంటి పనులకు ఆటంకాలు కల్పించాలి, జరుగుతున్నటువంటి మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళకూడదు, డైవర్ట్ చేయాలి అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ఏ రకంగా చేస్తుంది అనటానికి ఇవాళ ఒక నిదర్శనం. ఈ రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ అనే ఆయన నాలుగు రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశాడు. ఏంటంటే దాంట్లో సారాంశం, పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేస్తున్నారు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి అనుచిత లబ్ధి చేకూరుస్తున్నారు, ప్రజల కోసం పనిచేయట్లేదు. సో దీనికి గాను కొన్ని డైరెక్షన్స్ ఇమ్మని, కొన్ని ఎంక్వైరీలు చేయమని ఈయన మేధా సంపత్తినంతా దాంట్లో పెట్టి ఒక మేధావిని అనే ఒక ఆలోచనతో కోర్టులో పిటిషన్ వేశాడు. మిస్కాండక్ట్ అంట, డిస్కనెక్ట్ చేసుకోవాలంటే చాలా చాలా పదాలన్నీ ఆ పిటిషన్లో వాడారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన మంత్రిత్వ శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ అనే శాఖకి ఏ రకంగా దాన్ని చనిపోయినటువంటి ఒక వ్యవస్థని మళ్ళా పునరుజ్జీవింప చేస్తూ ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్లందరికీ కూడా ఏ రకంగా గౌరవం కల్పించాడో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరూ తెలుసు, పక్క రాష్ట్రంలో వాళ్ళకి కూడా తెలుసు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ పెద్ద మనిషికి తెలియకపోవటం. రిటైర్ అయిన తర్వాత ఒక పార్టీ కూడా పెట్టాడు, లిబరేషన్ కాంగ్రెస్ అని. దాని ద్వారా గతంలో పోటీ కూడా చేశాడు. మరి రిటైర్డ్ ఐఏఎస్ వదిలేసి అయిపోయిన తర్వాత రాజకీయ నాయకుడు అవతారం ఎత్తిన తర్వాతైనా కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. చాలా చాలా పదాలు వాడాడు. ఒకసారి ప్రజాస్వామ్యంలోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఇవన్నీ గతంలో చేయాలి కదా. అందుకే గురిగింద సామెత అని చెప్తుంటారు పెద్దలు. సామెతలు ఊరికనే పెట్టలా. మనముంటే ఒకటి, మనం లేకపోతే ఒకటి. నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా గతంలో గత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ ఏమైపోయినారా బాబు నీకు? మరి ఇప్పుడు అదే విజయ్ కుమార్ గారిని అడుగుతున్నాను జనసేన పార్టీ నుంచి, నువ్వు చెప్పినటువంటి ఈ నీతులు సూక్తులన్నీ కూడా ఏమైపోయినాయి విజయ్ కుమార్? గతంలో నువ్వు ఒక సీనియర్ ఐఏఎస్ అనేది కూడా మర్చిపోయి పబ్లిక్ మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని జగనన్న జగనన్న అని చెప్పేసి పాటలు పాడినటువంటి నువ్వు ఇవాళ నీతులు చెప్తావా?
హైదరాబాద్ లాంటి నగరాలకి మాత్రమే పరిమితమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రి సేవలు ఇప్పుడు మన Guntur నగరానికి అందుబాటులోకి వచ్చాయి. Guntur కిమ్స్ శిఖర హాస్పిటల్లో కొత్తగా అభివృద్ధి చేసిన మాతా శిశు సూపర్ స్పెషాలిటీ సేవల విభాగమైన కిమ్స్ కడల్స్ అత్యాధునిక పరికరాలు కలిగిన అంబులెన్స్ ని Guntur వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ మాతా శిశు సంరక్షణలో ఇది సరికొత్త అధ్యయనమని కొనియాడారు. కిమ్స్ కడల్స్ ఆసుపత్రిలో పది మందికి పైగా సీనియర్ వైద్యులు, వంద మందికి పైగా సిబ్బంది రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇక్కడ మాతా శిశు సంరక్షణ విభాగంలోని తల్లులు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇప్పటికే ఇక్కడ నెలకు దాదాపు అరవై నుంచి డెబ్బై వరకు ప్రసవాలు జరుగుతూ ఉండగా ఇకపై తల్లులు చంటి పిల్లల ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సంక్లిష్టమైన సమస్యలకైనా పరిష్కారం దొరకబోతుంది. Senior gynaecologist doctor Anitha, senior paediatrician doctor Sahithi, paediatrics intensivist doctor Palnati Balakrishna Reddy, C O O Sudhakar తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజు మనకి కిమ్స్ శిఖరాలో ఈ అడ్వాన్స్డ్ అంబులెన్స్ మనకి ఓపెనింగ్ చేయటం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్గా పీడియాట్రిక్ అండ్ మదర్ వీళ్ళ కోసం విత్ వెంటిలేటర్ సపోర్ట్ తోటి ఉన్న మన Guntur డిస్టిక్లో ఫస్ట్ అంబులెన్స్ ఈ అంబులెన్స్ ఇక్కడ.
This is a dedicated pediatric and neonatal ambulance where we have a ventilator support, twenty four bar seven doctors. So ఎప్పుడు ఎ- ఎటువంటి ఎమర్జెన్సీ కాల్ వచ్చినా సరే, అది మదర్కైనా సరే, బేబీకైనా సరే, లేదా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ రిక్వైర్మెంట్ అయినా సరే, we'll be coming with in house doctor, in house nurse and dedicated ventilator and monitors, and we have a support system for inhaled nitric oxide అన్నిటికీ ఉందండి.
దీనిలో మదర్ అండ్ చైల్డ్ బోత్ కి ఫెసిలిటీస్ ఉన్నాయి, transport facilities and high end ambulance. ఇది ఎక్కడైనా రిమోట్ ఏరియాస్ లో బాగా ఆ, చిన్న చిన్న babies like six hundred grams నుంచి డెలివరీ అయిన బేబీస్ ని కూడా మనము దీనిలో ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాళ్ళని safe with in few hours లో మనం కనుక బేబీని ఐసీయూ షిఫ్ట్ చేసినట్లయితే వాళ్ళ అవుట్కమ్స్ బాగుండి సర్వీసెస్ బాగా అవైలబుల్ చేయడానికి రెడీ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.